నీకు ఎప్పుడేం కావాలో నాకు తెలుసు. దేవుడు సమృద్ధి ఇచ్చే దేవుడా కాదా? నువ్వు అనకూడనటువంటి మాటలు నువ్వు అనకొట్టడానికి ఇష్టం పడతలే దేవుడు. నువ్వు బలపరుచు అనేది నేను సమస్తమును. ఇక్కడ చూద్దాం ఫిలిప్పీ 4:19.
కాగా దేవుడు తన ఐశ్వర్యం చొప్పున క్రీస్తు యేసునందు మహిమలో మీ ప్రతి అవసరమును తీర్చును.
ఏం లేదండి, డబ్బులు లేదు డాడీ, బియ్యం లేవు డాడీ, బియ్యం కూర లేవు డాడీ, కూరగాయలు ఛార్జీలు లేవు డాడీ, ఛార్జీలు. అర్థమవుతుందా? బండి పెట్రోల్ లేదు డాడీ, టిఫిన్ చేస్తా చేయలేదు డాడీ. చేయలేదా? నువ్వు చేయలే, నేను చేయలే. అర్థమవుతుందా? నేను ఏమీ లేదు నా దగ్గర అంటానికి వీల్లేదు. శ్రీమంతుడైనటువంటి దేవుడు నువ్వు కలిగి ఉన్నావు. హల్లెలూయా. కాగా దేవుడు తన ఐశ్వర్యము చొప్పున క్రీస్తు యేసునందు మహిమలో మహిమలో నా ప్రతి అవసరమును తీర్చును, తీరుస్తాడు, తీర్చేశాడు. ఆయన రక్తముతో కొనబడ్డా, కడగబడ్డా, కప్పబడ్డా ఆయన స్వరూపము, ఆయన శరీర భాగము, ఆయన కుమారుని నా కొరకు రక్తమే కార్చాడు దేవుడు. బిర్యానీ తినాలా తినేస్తావు అంతే. నెగిటివ్ మాట్లాడతావా, పాజిటివ్ మాట్లాడతావా? నాకేం లేదండి, రెంట్ కూడా కట్టలేదండి అనబాగా, కరెంటు బిల్ డబ్బులు అనొద్దు. 24/7 ఆత్మ పునుడైపోవాలను, ఆత్మతో నింపబడాలా. Situation, situation, question, question, doubt, question, doubt, question, doubt. వెంటనే వాక్యం అనే ఖడ్గము. నీ క్వశ్చన్కి వాక్యాన్ని తీసుకో, నీ డౌట్కి వాక్యాన్ని తీసుకో, నరికి పారే సమూలంగా కోకటి వేళ్లతో సహా పెల్లగించు, ఆ సమస్యను పల్లగించు. ఆత్మపూర్ణుడైపో, వాక్యంతో నింపబడు, వాక్యమాత్మతో నింపబడు. యేసు ప్రభు వారు తండ్రి అయిన దేవుడు, నీ శిరస్సు అయినటువంటి దేవుడు, నీ కాపరి అయిన దేవుడు ఎలా యుద్ధం చేశాడో ఆయన మార్గంలో నడువు, ఆయన సత్యాన్ని పట్టుకో, ఆయన జీవ మార్గం వాక్యాన్ని పట్టుకో, తొక్కై చితగ్గొట్టు సమస్యని. అంతటా అపవాది ఆయనను విడిచి పోగా. అర్థమైందా? ఏందిరా వన్ సైడ్ అని నువ్వే వాక్కుంటావు, మా సైడ్ రాదు, మా క్వశ్చన్కి ఆన్సర్ రావనుకుంటున్నారా? ఎంతమంది నమ్ముతున్నారు ఈరోజు వాక్యం? బలహీనమైన పరిస్థితి వస్తే నువ్వేంటావు? నన్ను బలపరుచు అనేది. డబ్బు లేదు, ఆయన మహిమ ఐశ్వర్యం నుంచి నాకు సహాయం వచ్చును గాక అనేటువంటి బిడ్డగా నీవు ఉండాలి. ఎంతమంది అంటున్నారు? చూడండి 2వ తిమోతి 1:7.
రెండో తిమోతి 1:7.
దేవుడు మనకు శక్తియు ప్రేమయు ఇంద్రియ నిగ్రహము గల ఆత్మనే ఇచ్చెను కాని పిరికితనము గల ఆత్మనియ్యలేదు.
నేను భయపడుతున్నాను అన్న మాట నీ డిక్షనరీలో ఉండడానికి వీలు చెప్తారా? నాకు భయం వేస్తుంది, నేను భయపడుతున్నా అన్న మాటలు నీ హృదయంలో కానీ నీ నోట్లో కానీ నీ తలంపులో ఉండడానికి వీలు. అది ఎటువంటి సిచ్యుయేషన్ వచ్చినా కానీ నీ ప్రక్కన 1000 మంది పడినా 10,000 మందికి ఉన్న అపాయం నీ యొద్దకు రాదు. నేను భయపడుతున్నాను అన్న మాట నీ డిక్షనరీలో ఉండడానికి వీల్లేదు. దేవుడు చెప్తున్నాడు, దేవుడు మనకు శక్తి ఇచ్చాడు, అంతేకాకుండా ప్రేమనిచ్చాడు. ప్రేమ ఉన్న వాడికి పాదాల కింద సమస్తం ఉంది అంటున్నాడు దేవుడు. ఇంద్రియ నిగ్రహము గల ఆత్మని మనకి ఇచ్చాడు, కానీ పిరికితనము గల ఆత్మను మనకు ఇవ్వలేదు. నీవు మరలా భయపడకు, దాస్యపు ఆత్మ నేను ఇవ్వలేదు, కానీ దత్తపుత్ర ఆత్మను నీకు నేను మీకు అనుగ్రహించి ఉన్నాను. ఇప్పుడు నీలే ఉంది, ఎవ్వరికి భయపడినటువంటి ఆ దత్తపుత్ర ఆత్మ నీలోనే ఉన్నది. ఇప్పుడు నువ్వు అనకూడని మాట ఏంది? నేను భయపడుచున్నాను అనే మాట నీ నోట్లో రాదు. తీసేసండి, ఇప్పుడే తీసేయండి. వేరుతో సహా పెల్లగించబడి సముద్ర పగాధంలో నాటబడునుగాక అనుకోండి. నేను ఆమెను కాదు, నీవు చెప్పు. యేసు రక్తాడు జయ్యమంట దయ్యం. దయ్యాల మనుషుల, దేవుని బిడ్డలా కాదా? చెప్పాలా, సెంటెన్స్ పూర్తిగా కంప్లీట్ చేయాలా? నేను చికెన్ తింటా, నువ్వు అన్నం తిన అంటే ఒప్పుకుంటారా? రెండు కావాలంటారు. అర్థమవుతుందా? నువ్వు అనకూడనటువంటి మాట. అందుకే దేవుడు క్వశ్చన్ అండ్ డౌట్స్ నీ ముందు ఉంది. అది కూడా ఎక్కడా? బైబుల్లో ఉన్న క్వశ్చనే, బైబుల్లో ఉన్న డౌటే సాతాను గాడు నీ ముందు పెడతాడు. ఇప్పుడు నువ్వేం చేయాలా? ఆత్మ వలన, ఆత్మ ద్వారా, ఆత్మ సహాయం ద్వారా, ఆత్మతో ఐక్యపరచబడడం ద్వారా, ఆత్మ స్వభావం కలిగి ఆత్మ ద్వారా తెలుసుకుని ఆ వాక్యాన్ని చెప్పేటువంటి మాట నీ నోట్లో రావు. అంతటా ఆ భయం పెట్టేటువంటి దురాత్మ నిన్ను విడిచి వెళ్ళి. చప్పట్లు కూడా దేవుడు మహిమపడదాం. అర్థమైందా? నాకు విశ్వాసం లేదు బ్రదర్, నాకు నమ్మకం లేదు, నేను I can't believe this words, నేను నమ్మలేకపోతున్నా. నమ్మో. దేవుడు నాకు చెప్పాడు, నీలో ఎవ్వరు లేనటువంటి ప్రూఫ్ అన్నా తీసుకో ఖడ్గం అన్నాడు, వెయ్యి కొట్టు అన్నాడు. కొట్టంటే తూత్తున ఒక్కసారి కత్తిట్టంటే దాని వెనకాల 200 28 ఖడ్గాలు వెళ్తుంది దాని వెనకాల. ఇట్లా చూస్తాను, షాక్ అయిపోయి నేను. అంటే ఒక కత్తి ఒక ముక్క చేస్తే ఇంకో కత్తి ఇంకో ముక్క చేస్తుంది. 228 కత్తులు వెళ్తున్నాయి అట్లా. ఫ్రాక్షన్ ఆఫ్ సెకండ్స్ ఇట్లా ఊపిది. ఎటువంటి దైవైనా నీ పాదాల దగ్గర పడిపోద్దాడు దేవుడు. చప్పటి కూడా దేవుడిని మహిమపడదాం. చప్పగా ఉంది, నీ కదా అభిషేకం, మా కాదు కానీ అట్టుంది. ఎంతమందికి అర్థమవుతుంది? ఈ రోజున దేవుడు చెప్తున్నాడు ఇక్కడ, నాకు విశ్వాసము లేదు అంటానికి వీలేదు. దేవుడు ఇక్కడ చెప్తున్నాడు రోమా 12:3, రోమా చాప్టర్ 12 verse 3. ఈరోజు దేవుడు చెప్తున్నాడు, పిండి కొద్దీ రొట్టె, నీ విశ్వాస పరిమాణాన్ని బట్టి దేవుడు నీకు కృపనిస్తాడు. నా యేసుకే మహిమ కలుగును గాక. చదువు బిడ్డ, చదువు నాన్న.
తన్ను తాను ఎంచుకొనతగిన దానికంటే ఎక్కువగా ఎంచుకొనక దేవుడు ఒక్కొక్కనికి విభజించి ఇచ్చిన విశ్వాస పరిమాణ ప్రకారము తాను
ఏంటంట, ఒక్కొక్కనికి ఏమి ఇస్తాడంటే దేవుడు విభజించి ఇస్తాడంటే ఏదేంట? విశ్వాస అంటే 100% కొద్దో గొప్ప విశ్వాసం ఉందా లేదా?
పరిమాణ ప్రకారం.
నీలో ఉందా లేదా? నాకు విశ్వాసం లేదు అంటానికి వీలు. ఇక్కడ చూద్దాం, కీర్తన 18:1. నేను బలహీనుణ్ణి అని నువ్వు ఎప్పుడు అంటానికి వీలు? నేను బలహీనుణ్ణి అంటానికి వీలు. చూద్దాం ఇక్కడ కీర్తన 18:1.
యెహోవా నా బలమా,
ఆయన ఏంటంట ఇప్పుడు? నా బలమా, నా కోట, ఆరాధన నీకే. నీ బలం ఎవరు ఈ రోజున? నా చెప్పాలా? ఎప్పుడైతే విశ్వసించి నమ్మి నీ బలహీనతలో నన్ను బలపరచు వారేదు, నేను సమస్తము చేస్తా, నా బలము నా దేవుడే, నా బలము నా దేవుడే, నా శక్తి నా దేవుడే అని ఎప్పుడైతే అంటావో బలహీనత పారిపోతుంది. అలేదా? ఎప్పుడు అనుకుంటా రాత్రులు నిద్రపోతా ఉంటాడు, అద్దం ముందుకెళ్ళి అంట, ఎంత అదృష్టవంతుడు విజయ్. మాట్లాడు, ఏంటి మాట్లాడుతా? ఏ పడుకోను. Faith speaks. నీ విశ్వాసము మాట్లాడుతుంది. నీలో ఉన్న శక్తి ఏంటో, నీ ఉంటే బలం ఏంటో, ఈ లోకంలో ఉన్నవాడి కంటే ఈ నీలో ఉన్నవాడు గొప్పవాడు. నా యేసుకే మహిమ కలుగును గాక. నీ బలము దేవుడే. బలహీనతను చూస్తావా? నీ బలం గురించి చెప్పుకుంటావా? పెట్ట కొంచెం నువ్వు ఎంత గాలి కొట్టినా ఎక్కట్లేదు మాకు. మా ఇంట్లో డబ్బాలు బియ్యం లేవు, కూరగాయలు లేవు, బస్సులో డబ్బు లేవు, అద్దెలు కట్టాలా, రెంట్లు కట్టాలా, కొడుకు నా మాట ఎన్నో, నాకు బిజినెస్ ఆగిపోయింది. అర్థమవుతుందా? యేసు ప్రభువారు క్వశ్చన్కు డౌట్తో ఏ రకంగా మాట్లాడి నువ్వు కూడా ఈరోజు అలానే మాట్లాడు దేవుడు ఆశపడతాడు. అదే నా బలమా అన్నావో ఫినిష్, బలహీనత ఏమైపోద్దంట? కారణం ఏంటంటే నిన్ను భయపెడుతున్నటువంటి దురాత్మ ఏదైతుందో, ఏ సైతాను శక్తులతో అయితే అవి నీ దేవుణ్ణి నమ్మి వణుకుతాయి. కాబట్టి ఎప్పుడైతే నువ్వు నీ దేవుడు నీకు బలం అన్నావో అవి నమ్మి అవి కూడా అవునులే కరెక్టేలే, దీనికి బలమే, వీడికి బలమే, ఆయన నిజమైన దేవుడు కదా అని అయ్యి ఏం చేస్తాడు? నమ్మి అవి కూడా ఏం చేస్తాడంట? అంతటా అపవాది నిన్ను విడిచి ఎప్పుడు పోతాడు? డబ్లీ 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 అంటే పోతాడా? చెప్పాలా? పోతాడా? పడు. సైతాన్ని గాడు ఒక రోజు ఇచ్చాడు, ఏయ్ రెండు దయ్యాలు ఎలాగొట్ట ఫైర్ అన్న దడేలు పడి కింద పడింది ఓ దయ్యం, ఫైర్ అన్న అద్దె పడిపోయింది. ఇంకోటి ఫైర్ అనలే, ఏయ్ అన్నాడు వాడు. నాకు అర్థం కాల, వీళ్ళిద్దరు పడ్డాడు, వాడిందిరా అరే అన్నాడు. ఏయ్ ఇదివే దయజుడు రా అన్నాడు. ఆ ఇదేంది ఏంది ప్రభా? ఏ పాన్ రా అన్నాడు. అదేంది ప్రభా వాళ్ళు రెండు ఇద్దరు పోయారు కదా, ఈడేందన్నా? ఏ నువ్వే దయజుడు రా, వాక్యం తెలుసు నీకు, నా సమయం ఇంకా రాలా, నా సమయంలో బయటికి పోతాడు. ఎందుకంటే కళ్ళు మూసుకున్నా, ఏంది ప్రభా ఈడి పోనన్నాడు, సమయం అంటున్నాడు, ఏంది వీడికి ఏదో టైం కావాలంటే. అవును నా కుమారుడా, ఇంకా 3 నిమిషాలు టైం ఉంది వాడికి ఇచ్చిన ఆ 3 నిమిషాల తర్వాత వెళ్ళిపోతాడు, అప్పుడు దాకా నన్ను స్తుతించు అన్నాడు. 3 నిమిషాలు ఎంత అవుతా ఇప్పుడు చెప్పరే, ఓ యేసునామంలో బయటికి వెళ్ళన్నా, తప్పని కింద పడ్డాడు. అర్థమైందా? నా సమయం ఇంకా రాలేదు అంటాడు వాడు వచ్చి దయ్యంగాడు. అప్పుడు దాకా 2 మాటలు చెప్పి ముచ్చట్లు చెబుతాడు దేవుడు వాడికి. అప్పుడు చెబుతాడు, ఏ టైం వచ్చింది, ద్రాక్షరసం అయిపోయింది నా కుమారుడా, ద్రాక్షరసం అయిపోయింది, అమ్మా నాతో నీకేమి పని, నా సమయం ఇంకా రాలేదు అన్నాడు. ఈ 2 నిమిషాల్లో టైం అయింది. వెళ్ళి ఆమంటుంది అప్పుడు ఆయన మీతో చెప్పునది చేయడం అనగానే ఆయన టైం వచ్చింది. రాతి బాల నిండా నీళ్లు నేను పంట. అర్థమవుతుందా? ఎంతమందికి విజ్డమ్, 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 జ్ఞానం, జ్ఞానం, జ్ఞానం. మీకు ఎంతమంది డబ్బు కావాలి చేతులు ఎత్తండి. వీడు ఎత్తమంటాడు, పర్సులో డబ్బు లేవు. ఎత్తకుండా పంట కొయ్యూరు అంటాడు, నా దగ్గర డబ్బులు లేవు. ఉన్న కమ్మలు మెళ్ళో తాడు తప్పించి ఏం లేదు. పుట్టికిన గోల్డ్ ఎత్తమన్నాడంటే నా వల్ల.
మీరు వారిని జయించి ఉన్నారు.
ఏమన్నాడంట దేవుడు? అబ్బా, మా పరిస్థితులు జయించలేకపోతున్నామండి. అబ్బో అనబాకా చిన్నపిల్లలారా, దేవుడు చెప్తున్నాడు, మీలో ఉన్నటువంటి నేను గొప్పవాణ్ణి. ఏమన్నాడు దేవుడు ఇక్కడ? చిన్నపిల్లారా, మీరు దేవుని సంబంధులు, మీలో ఉన్నవాడు లోకంలో ఉన్నవాడి కంటే గొప్పవాడుగా మీరు వారిని జయించి, జయిస్తారు అన్నాడా? జయించి, అర్థమైందా? జయించి, ఆల్రెడీ ఫినిష్, it's finish. జయించేసారు, అయిపోయింది. చూడండి, నన్ను ఎంతమంది తిట్టుకున్నారు చెప్పాలా? చేతులు ఎత్తండి. మనసులో తీసుకోవట్లేదా? ఇటు రా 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 అంటాడు. వర్షం ఆపుకుంటాడు, నాకు తెలుసు. ఈ రోజున వర్షం ఆపుతాడు, ఇక్కడేమో లిఫ్ట్ కూడా ఆపుతారు. ఎక్కలేక ఎక్కాలా? ఎడదాకా వచ్చలేడు, ఎలకపోలేరు కదా, పైకి రావాల్సిందే. చెప్పాలి ఈ రోజున, నేను జయిస్తా, నేను జయించి ఉన్నాను. నా చూడని యేసు నామములో నాలో ఉన్న పరిశుద్ధాత్మ ద్వారా నా ప్రతి సమస్యను నేను జయించి ఉన్నా, జయించి ఉన్నా. నాకు అపజయము లేదో నా డిక్షనరీలో. నీవు అనకూడనటువంటి మాటలు, సిచ్యుయేషన్, క్వశ్చన్ అండ్ డౌట్ నీ మీద వస్తుంది. ఏయ్, ఓ చల్, నేను ఆల్రెడీ జయించా ఏ అనగాలి. వెంటనే అది ఏం చేస్తుంది? ఎప్పుడైతే ఈ మాట నీ నోట్లో నుంచి వస్తుందో అది ఏం చేస్తుందంట? దయ్యములు నమ్మి వణుకుతాయంట. అబ్బో ఊవంటే వాక్యం అంటున్నాడు ఈడు అలా. గుర్రం ఏం చేస్తే వెనకాల నుంచి కొడుతుంది, ముందు నుంచి కొడుతుంది, ఎట్టంటే అటు కొడుతుంది. నువ్వు కూడా ఏం చేయాలా? వాక్యాన్ని చేతబట్టి పరిశుద్ధాత్మతో దైవ శక్తితో అభిషేకించబడి వాక్యానుసారమైన జ్ఞానముతో ఆత్మపూర్ణుడై వాక్యముతో నువ్వు యుద్ధము చేయాలని. క్వశ్చన్, డౌట్ ఎప్పుడైతే దాన్ని తొక్కుతావో వెంటనే అది ఏం చేస్తుంది? వాక్యాన్ని ఎత్తు పెడితే అది ఏం చేస్తుంది? అపవాది ఆయనను విడిచి సత్యము, సర్వ సత్యములోకి నడిపిస్తుంది. Truth will set you free.